ప్రతి ఒక్కరి మెడ మీద కత్తి పెట్టి బలవంతంగా ఆస్తులు రాసుకున్నారు, లేకపోతే కబ్జాలు చేశారు, దారుణంగా ప్రవర్తించారు. నేను ఆ రోజు ఉత్తరాంధ్రకు మనం విదేశాల నుంచి పరిశ్రమలు తీసుకొస్తే వీళ్ళు భూ సెటిల్మెంట్లు తీసుకొచ్చారు. విశాఖను మనం వాణిజ్య రాజధానిగా చేస్తే వీళ్ళు గంజాయి, డ్రగ్స్ రాజధానిగా చేశారు. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా పిల్లలు మనకు తెలుసో తెలియకో గంజాయికి అలవాటైతే, డ్రగ్స్కి అలవాటైతే ఇంకా వాళ్ళు మన చేతుల్లో ఉండరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. 25,000 కేజీలు విశాఖపట్నంలో డ్రగ్స్ వచ్చాయంటే ప్రభుత్వానికి తెలియకుండా వచ్చాయా తమ్ముళ్ళు? ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఆ రోజు అదాని డేటా సెంటర్ని, లూలుని, ప్రొక్లైన్ టెంపుల్టన్ వంటి మల్టీనేషనల్ కంపెనీస్ తీసుకొచ్చాం. అన్నిటినీ తరిమేశాడు. ఈరోజు మీరు చూడండి, అక్కడ నేను ఆ రోజు మెడ్టెక్ జోన్ పార్క్ ఒకటి కట్టాను. అది కడితే దేశంలోనే మెడికల్ ఎక్విప్మెంట్ తయారు చేసి కేంద్రంగా విశాఖపట్నం తయారైంది. దీనివల్ల 15,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. దాన్ని కూడా మూసేయాలని ప్రయత్నం చేశాడు, కానీ కేంద్రం గట్టిగా ఉండి అది కాపాడారు. ఈరోజు 15,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. మళ్ళీ నేను వస్తానే ప్రపంచానికే మెడికల్ ఎక్విప్మెంట్ మన మెడ్టెక్ పార్క్ నుంచి ఉత్పత్తి చేస్తాం, సరఫరా చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది అభివృద్ధి. నేను ఒక మాట చెప్తున్నాను, విశాఖపట్నం మీద జగన్ రెడ్డికి ప్రేమ లేదు, మన ఆస్తుల మీద ప్రేమ, ఇక్కడ ప్రజల మీద కక్ష. అందుకే ఇతను వచ్చి ఈ ప్రాంతాన్ని మొత్తం కొల్లగొట్టే పరిస్థితికి వచ్చాడు. ఈరోజు మాట్లాడుతున్నాడు, మాట్లాడితే సామాజిక న్యాయం అంటాడు. నేను అడుగుతున్నా, తమలో ఈ ప్రాంతానికి సామాజిక న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. బీసీలకు ఏమైనా పనిచేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఇచ్చిన 30 పథకాలు రద్దు చేశాడు. మళ్ళీ నా బీసీలు అంటాడు. మా ఆడబిడ్డలు అడుగుతున్నా, ఏమమ్మా మీకు న్యాయం జరిగిందా? నిత్యావసర వస్తువులు పెరిగాయా లేదా?
నేను ఆ విషయం కూడా మీకు చెప్తాను. ఈ ప్రాంతంలో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ నాయకులు లేరా? జిఎంఆర్ అయితే దేశంలోనే విమానాశ్రయం కట్టి హైదరాబాదే కాకుండా ఢిల్లీ విమానాశ్రయాన్ని కూడా నడుపుతూ విదేశాల్లో కూడా విమానాశ్రయాలు కట్టారు. మీకు పెత్తనం ఇస్తే మీరు చేయగలిగే.